Tirupati జిల్లా వెంకటగిరి సుదర్శన్ నగర్లోని స‌చివాల‌యంలో ప్ర‌జా స‌మ‌స్య‌ల ప‌రిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో 14వ వార్డు కౌన్సిలర్ ఆర్ఎస్ శంకరయ్య పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. పరిష్కార వేదికలో వచ్చే ప్రతి అర్జీని అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని ఆయన అధికారుల్ని కోరారు. అదేవిధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన రెవెన్యూ సదస్సులను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.